చెప్పులేసుకొచ్చుకొని పోయింది.
హలో ఫ్రెండ్స్, అందరికీ hi, welcome to my channel. నేను మీ మంజంద్రలా అన్నారు. ఫ్రెండ్స్ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అయితే ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా? ఇది మా ఊరండి, రామల్లకోట. ఇక్కడ పచ్చబండ అని ఒకటి ఉంటుంది అనమాట. దాని మీద మనం కోరిక అనుకుని రూపాయి బిళ్ళ నిలబెడితే నిలబడాలి. అదే వీళ్ళు ట్రై చేస్తున్నారు. ఇంతకీ మేము మా ఊరికి ఎందుకు వచ్చామనుకుంటున్నారా కదండి, మాకు తెలిసిన వాళ్ళది పెళ్ళి ఉంటేనే అందరం కలిసి వెళ్ళామన్నమాట. అదే మా సొంత ఊరికి రామల్లకోట. ఇంకా అక్కడ పెళ్ళి చూసుకొని మేము కూడా గుళ్ళో కూర్చొని కోరికను బలంగా అయితే అనుకున్నాము. అనుకుని అక్కడ రూపాయి బిళ్ళ నిలబెట్టాలని ట్రై చేస్తున్నాము. అది కూడా ముందు ముందుంది చూడండి.
ముందే ఓపెన్ చేయాలి అవి.
ఇక్కడైతే పెళ్ళి అయిపోయింది కదా, ఇక్కడైతే కూర్చుని ఉన్నాం అనమాట. ఫోటో దిగుదాం అనుకుంటే మా పాప నాకు కోఆపరేట్ చేయట్లేదు, అందుకని ఏదో తోచింది తీసుకుందామని చెప్పేసి ఇక్కడ వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పెళ్లి భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి, ఇక వెళ్ళాలి తినడానికి. ఇదిగోండి పెళ్లి అయిపోయింది కదా, ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మా ఊరు దేవాలయం అనమాట. అదే శ్రీవనం వెంకటేశ్వర స్వామి గుడి, అక్కడే పెళ్లి జరిగింది. ఇంకా ఆయన దర్శనం కోసం అయితే లోపలికి వచ్చినారు, వాళ్ళతో పాటు మేము కూడా వెనక్కి వచ్చేసాము. ఒకప్పుడు మేమైతే ఈ గుడికి ఆయకట్టలమంట, అంటే గుడి తిరునాళ్ళ జరుగుతుంది అనమాట మా ఊర్లో. సంవత్సరానికి ఒకసారి ఏప్రిల్లో, ఏప్రిల్ స్టార్టింగ్లోనే లేదంటే మధ్యలోనే వస్తుంది అనమాట. ఆ తిరునాళ్ళ టైంలో మేము ఈ గుడికి అదే ఆ దేవుని మోసేటప్పుడు మేము ఉండాలన్నమాట, అట్లా ఉండేవాళ్ళమంట. కానీ అది తీసుకోలేదన్నమాట, ఎందుకంటే మాకు దేవుని భాగం రాలేదు అందుకని చెప్పేసి.
అరటి పండ్ల దొంగ వస్తుంది చూడండి ఇప్పుడు. లేరా దొంగ అరటి పండ్ల దొంగ ఉల్లా కట్ట పోయింది బాక్స్ ఎత్త నీకు పోయి బిల్డప్ ఇచ్చి పండ్లు తెచ్చుకుంటుంది. రూపాయి బిల్లుతో నిలబెట్టాల. ఆపో అయ్యదే స్ట్రాంగ్ నిలబడతావు కోరిక. అయ్యా ఒక రూపాయి బిల్లు ఇయ్యను.
బానా పిన్ని, నువ్వు బానావా? అప్పుడు మందిలో ఉంది. బానా.
చెప్పులేసుకొచ్చుకొని పోయింది. ఉంది అన్న చిల్లర చేపించుకొచ్చుకుంటాం కానీ
తీసుకోపండి. అట్లా ఆలోచన కూడా చేయను తల్లి నేను. అయ్యో రామా,
అయ్యి నువ్వు ఆలోచన చేయవు కాబట్టి ఇస్తావని.
పది రూపాయలు
ఏమన్నా ఇచ్చినట్టు చెన్నకేసుకుంటా రూపాయి కావాలంటే మళ్ళీ ఆలోచన చెయ్యవంటావు. ఐదు వందలు నోటి అన్న అయితే దండిగా వచ్చింది రండి తీసుకోరు. ఇంకా
మొత్తం తీసుకోపో.
పది రూపాయలు కూడా ఉంది, ఐదు రూపాయలు.
లోనే ఇచ్చినాడు, ఏం చేయాలి అది?
ఏదే పిన్ని చూపి నువ్వేనా నిలబెట్టింది? ఏదే పిన్ని చూపి నువ్వేనా నిలబెట్టింది?
నిలబెట్టి తీసుకోకూడదు.
అన్ని లెక్కేసుకో ఒకటేసారి. ఇంకా నువ్వేం తీసుకున్నావు? తీసుకొని తొందర తప్పురా. ఏమైంది?
అయ్యా నాకు కుల్ఫీ ఇప్పి అయ్యా.
పంచాయతీ కాదు.
అయ్యా అన్న ఎట్టంటే
దోపడి ఎట్లా ఒకటి ఎవరైనా అనుకుంటే చాలు కానీ
అన్నా నువ్వు మరీ లేన్నా, ఒరే నెట్టంటాం కానీ అదే కదా
అనుకుంటా ఎందుకంటే మరి దూరం పాపం
నీకేం కావాలా?
ఒకటేసారి.
కులిపోయినా అందరు కులిపోయినా కులిపోయినా అయిపోతాయి.
నీకు కూడా కొనిచ్చాలే సాక్.
మాకు
నీకదేనా? నీకేడ కులిపోయి నీకు సెట్ అయిపోయి చాలే, ఒకటి చాలు సార్.
బెంచలో అదే కదా నీకు అవి
మళ్ళీ సెలవు చేస్తారు నీకు, మళ్ళీ ఇంటికి పోయినాక అలా అలా. ఒకటి రెండు మూడు నాలుగు ఇద్దరు మీరు
నీకే
వాడు ఆడున్నాడు ఇంకోడు అది ఇట్లా కుండీ లేవని పడు
పిన్ని
గుండు అంటే ఒకటి ఇంకోటి గుండు బిందె మోయాలి నీళ్ళు దోబానుకో గుండు
పడు
మూడొచ్చాడు బిందెమోనికి.
అయిపోయినా?
అన్నకు అన్నకు.
హరితన్న
ఎవరు సార్? నీకేం కావాలా? నీకేం కావాలి? నీకు స్టాప్
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఐస్ క్రీమ్ తినిపిస్తున్న అన్న ఎవరో కాదనమాట, ఆ పెళ్లి చేయడానికి వచ్చిన పంతులు.
ఈరోజు దొరికినారులేండి హరితన్న, ఎన్ని సంవత్సరాలకు కానీ ఈ రోజుది ఈ రోజు నువ్వు కొనిచ్చిన ఐస్ తింటున్నా నేను.
అంటే ఈ అన్న మాకు తెలుసు అనమాట, మంచిగా క్లోజ్ మా పిన్ని వాళ్ళకి. చిన్నప్పటి నుండి ఊర్లోనే ఉన్నారు కదా వాళ్ళు.
పిలిచకూడదా మళ్ళా?
ఈ మధ్య మాకు పెళ్లి అయిన తర్వాత మా అత్త ఊర్లో ఉండకుండా ఇంకా మా
ఇప్పించుకో, ఇస్తాలే,
పిలుచుకురాబో.
దగ్గరకు వచ్చేసింది అనమాట.
ఇప్పించుకో.
ఇప్పుడైతే చూడండి, ఇంకా అన్న మాకు ఈరోజు స్పాన్సర్ చేసేసిండు అందరికీ. తిని మా పెద్ద పిన్ని భర్త అనమాట. ఆయన ఎక్కడో ఉన్నాడని చెప్పేసి ఆయన కూడా పిలిచి మరీ ఇప్పిస్తున్నాడు. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends please. Thank you for watching. Bye అండి అందరికీ.